చిరంజీవి మనమరాలు రామ్ చరణ్ ఉపాసనల కూతురు క్లింకరకు సంబంధించి ఏ విషయం వెలుగులోకొచ్చినా ఆ విషయం నెట్టింట తెగ vairal అవుతున్న సంగతి తెలిసిందే. క్లింకర పుట్టినరోజు వేడుకలు తాజాగా గ్రాండ్ గా జరగగా క్లింకర ఫోటోలను ఫేస్ కవర్ చేయకుండా రివీల్ చేస్తారని చాలా మంది భావించినా ఆ విధంగా జరగలేదు. అయితే సుస్మిత సైతం క్లింకర ఫేస్ ని కవర్ చేసి కొన్ని ఫోటోలను ఫ్యాన్స్ తో పంచుకున్నారు. హ్యాపీ బర్త్డే my sweetest, అత్త నిన్ను చాలా లవ్ చేస్తుంది అంటూ సుస్మిత సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు తెగ vairal అవుతున్నాయి. సుస్మితకు క్లింకర అంటే ఎంతిష్టమో అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయపడుతున్నారు. క్లింకర ఫేస్ రివీల్ చేయకపోవడంతో మీ బంగారాన్ని మీ ఇంట్లోనే దాచుకోండి, మాకెవరికీ చూపించకండి అంటూ కామెంట్లు చేశారు. రాబోయే రోజుల్లోనైనా క్లింకర ఫోటో రివీల్ అవుతుందేమో చూడాల్సి ఉంది. sushmita konidela షేర్ చేసిన ఈ ఫోటోలకు 38,000కు పై లైక్స్ వచ్చాయి. క్లింకర ఫోటోలను చూడడానికి అభిమానులు మాత్రం తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఫోటోలను రివీల్ చేయడం ఉపాసన ఇష్టం కనుక ఎప్పుడు రివీల్ చేస్తారో చెప్పే పరిస్థితి లేదు. మరోవైపు చరణ్ స్పెషల్ ట్రైనింగ్ కోసం ఆస్ట్రేలియా వెళ్తున్నారని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో నిజానిజాలు తెలియాల్సి ఉంది. బుచ్చిబాబు సినిమా కోసం రామ్ చరణ్ ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారని vairal అవుతున్న వార్తల సారాంశం. రామ్ చరణ్ వరుస బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకుని ఫ్యాన్స్ కి మరింత సంతోషం కలిగించాలని కామెంట్లు వినిపిస్తున్నాయి. చిరంజీవి మనమరాలు రామ్ చరణ్ ఉపాసనల కూతురు క్లింకరకు సంబంధించి ఏ విషయం వెలుగులోకొచ్చినా ఆ విషయం నెట్టింట తెగ vairal అవుతున్న సంగతి తెలిసిందే. క్లింకర పుట్టినరోజు వేడుకలు తాజాగా గ్రాండ్ గా జరగగా క్లింకర ఫోటోలను ఫేస్ కవర్ చేయకుండా రివీల్ చేస్తారని చాలా మంది భావించినా ఆ విధంగా జరగలేదు. అయితే సుస్మిత సైతం క్లింకర ఫేస్ ని కవర్ చేసి కొన్ని ఫోటోలను ఫ్యాన్స్ తో పంచుకున్నారు. హ్యాపీ బర్త్డే my sweetest, అత్త నిన్ను చాలా లవ్ చేస్తుంది అంటూ సుస్మిత సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు తెగ vairal అవుతున్నాయి. సుస్మితకు క్లింకర అంటే ఎంతిష్టమో అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయపడుతున్నారు. క్లింకర ఫేస్ రివీల్ చేయకపోవడంతో మీ బంగారాన్ని మీ ఇంట్లోనే దాచుకోండి, మాకెవరికీ చూపించకండి అంటూ కామెంట్లు చేశారు. రాబోయే రోజుల్లోనైనా క్లింకర ఫోటో రివీల్ అవుతుందేమో చూడాల్సి ఉంది. sushmita konidela షేర్ చేసిన ఈ ఫోటోలకు 38,000కు పై లైక్స్ వచ్చాయి. క్లింకర ఫోటోలను చూడడానికి అభిమానులు మాత్రం తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఫోటోలను రివీల్ చేయడం ఉపాసన ఇష్టం కనుక ఎప్పుడు రివీల్ చేస్తారో చెప్పే పరిస్థితి లేదు. మరోవైపు చరణ్ స్పెషల్ ట్రైనింగ్ కోసం ఆస్ట్రేలియా వెళ్తున్నారని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో నిజానిజాలు తెలియాల్సి ఉంది. బుచ్చిబాబు సినిమా కోసం రామ్ చరణ్ ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారని vairal అవుతున్న వార్తల సారాంశం. రామ్ చరణ్ వరుస బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకుని ఫ్యాన్స్ కి మరింత సంతోషం కలిగించాలని కామెంట్లు వినిపిస్తున్నాయి.